Hi viewers, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య నేను చాలా సందర్భాలలో జగన్ని స్టాలిన్ కంపేర్ చేస్తూ గెలవటానికి రాజకీయాలు చేయాలి, వన్స్ గెలిచిన తర్వాత పరిపాలన చేయాలని చెప్పి స్టాలిన్ చెప్పాడు. నిజంగా అలాగే ఉన్నాడు అని చెప్పి మెచ్చుకున్నాను. కానీ ఈరోజు అన్నా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి, పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి మీద జరిగినటువంటి ఒక గ్యాంగ్ రేప్ ఘటనలో ఎఫ్ఐఆర్ బయటికి రావటం, ఆ ఎఫ్ఐఆర్లో ఆమెకు సంబంధించిన ప్రతి డీటెయిల్స్ ఉండటం, అది చూసిన తర్వాత తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు Annamalai తనను తాను ఇటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నందుకు ఇక నా వల్ల కావట్లేదు అని చెప్పేసి తను తను శిక్షించుకున్నాడు. నలభై ఎనిమిది రోజుల పాటు దీక్ష అన్నాడు. ఈ నలభై ఎనిమిది రోజుల పాటు ఇక చెప్పులు ధరించను అన్నాడు. Not only నలభై ఎనిమిది అండి, I think government పడిపోయేంత వరకు అన్నట్టుగా చెప్పినట్టు గుర్తు నాకు తెలిసి. మీరు కరెక్ట్గా చెప్పులు ఎప్పటి వరకు వేయను అన్నాడు ఏంటో మీకు క్లారిటీ కామెంట్లో తెలియచేయండి. మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ స్టాలిన్ మీద నాకున్న రెస్పెక్ట్ అంతా ఆల్మోస్ట్ పోయినట్టు అయిపోయింది ఇప్పుడు. ఎప్పుడైతే ఉదయనిధి స్టాలిన్, ఈ స్టాలిన్ కొడుకు సనాతన ధర్మం అన్నది ఒక అంటురోగం అంటూ, అది ఒక వైరస్ లాంటిది అంటూ, దాన్ని అంతమొందించాలంటూ మాట్లాడాడు, ఆ రోజే వాడిని చెప్పు పటాపటా కొడదామనిపించింది. అసలు ఆ ఎదవకి ఏం తెలుసు అనిపించింది. తర్వాత ఆ దరిద్రుడు, ఆ మూర్ఖుడు, ఆ వేస్ట్ గాడు చెప్పింది ఏంటంటే, వాడు క్రైస్తవ మతాన్ని స్వీకరించాడు, అదే వాడి గొప్ప అని. వాడు ఒక మంత్రి, అటువంటి ఎదవని మంత్రి స్థానంలో ఉంచాడు, అటువంటి ఎదవని కొడుకు అందరికీ గొప్ప నాడు చెప్తున్నటువంటి ఈ స్టాలిన్ తల ఎక్కడ పెట్టుకోవాలి? మరలా ఆ రాష్ట్రానికి అధికార చిహ్నం వచ్చేసి దేవాలయం. మరలా మన ఇండియాలో ఎక్కడా లేనటువంటి గొప్ప గొప్ప దేవాలయాలు అదే తమిళనాడులో ఉంటాయి. మరలా అక్కడ ఏ పార్టీ అయితే పరిపాలిస్తుందో డిఎంకే పార్టీ వరస్ట్ అనమాట, యాంటీ హిందూ అన్నట్టు ఉంటారు, అండ్ యాంటీ ఏమంటారు బ్రాహ్మిన్స్ అన్నట్టుగా ఉంటూ ఉంటారు. బ్రాహ్మణులు వచ్చేసరికి ఏంటి, మన కస్తూరి చెప్పింది కూడా, ఇతరుల భార్య మీద కన్నయ్యొద్దు, ఇతరుల సంపద జోలికి పోవద్దు, అండ్ ధర్మాన్ని కాపాడుకుందాం, వాళ్ళు చెప్పింది అదే, అది చెప్పడం వీళ్ళకి నచ్చడం లేదు అని చెప్పుకుంటూ వచ్చింది. సరే, అవునన్నా కాదన్నా ఇప్పటికే భారతదేశ నుండి చాలామంది బ్రాహ్మణుల్లో కూడా ఇంకా అంటరానితనం అంటూ, మడి అంటూ దూరంగా ఉండాలన్నట్టు కొన్ని కొన్ని ఉన్నాయి, నేను కాదనను. బట్ దానివల్ల ఇతరులను ఇబ్బంది కలిగించట్లేదా? వాళ్ళు వాళ్ళ నియమాలను పాటిస్తూ ఉన్నారు. ఇంకెక్కడన్నా ఒకళ్ళిద్దరు ఉంటారు పని, ప్రతి కులంలో ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ప్రతి చోట ఎక్కడో చోట ఒకళ్ళిద్దరు పని మనుషులు ఉంటూనే ఉంటారు. అందులో ఇందులో కూడా ఉంటారు, నో డౌట్. అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఏంటి, సనాతన ధర్మం విషయంలో ఉదయనిధి అంత వరస్ట్గా మాట్లాడితే ఈ స్టాలిన్ ఏం మాట్లాడింది లేదు.
అండ్ హైందవ ధర్మానికి సంబంధించి విఘాతం కలిగించేలాగా పనికిమాలిన పనులు తమిళనాడు జరుగుతూ ఉంటే ఈ స్టాలిన్ మాట్లాడుతూనే లేదు. ఈరోజండి అన్నా యూనివర్సిటీలో మొన్న పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంది. దాన్ని ఇద్దరు వచ్చారు. ఎవరు అంటే Gnanasekhar అంటే ఒకడు, వీడు ఆ యూనివర్సిటీ బయట బిర్యానీ సెంటర్ నడుపుతూ ఉంటాడు. వీడికి ముగ్గురు పిల్లలు, అందులో మూడో పిల్లం వచ్చేసి ఈ అన్నా యూనివర్సిటీలో శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసింది. ఈ ఎదవకి డిఎంకేతో పరిచయాలు ఉన్నాయి. ఎంత అంటే వీడి మీద ఇప్పటికి ఆరు కేసులు ఎక్యూజ్డ్గా ఉన్నాడు. వాడు బెయిల్ మీద బయట ఉన్నాడు. ఎగైన్ మరల యూనివర్సిటీ ఎదురు ఈ బిర్యానీ సెంటర్ పెట్టి నడుపుకుంటా ఉన్నాడు. సో యూనివర్సిటీ అడుగు అడుగు వాడికి తెలుసు, ఎవరెవరు ఎక్కడెక్కడ మాట్లాడుకుంటారు నైట్ టైం అది వాడికి తెలుసు. Then పక్కా ప్లాన్ ప్రకారం వచ్చాడు. నైట్ పాపం అమ్మాయి అమ్మాయి ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉంటే ఆడికి వాడు ఇంకో ఫ్రెండ్ వచ్చేసి Gnanasekhar ఇంకోడు, వాడు పాపం ఈ అమ్మాయి ఫ్రెండ్ కొట్టేసి ఈ అమ్మాయిని బలాత్కారం చేశారు. ఆ సమయంలో మొత్తం ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు, బయట పెట్టావా ఇవన్నీ లీక్ చేస్తున్నారు. ఏదైతే ఐదేంద్ర అని చెప్పేసి ధైర్యంగా వెళ్ళింది, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. ఇక్కడ నుంచండి ఎంత వరస్ట్గా అంటే చెప్పు కొడదనిపిస్తుంది నాకైతే, ఆ తమిళనాడు పోలీసులను కానీ అండ్ ఆ తమిళనాడు మంత్రులను కానీ. మొన్నటిగా మొన్న మన దగ్గర ఈ సినిమా ప్ర ప్రసాద్ బెహరానా ఎవరు ఆ కేసు ఫైల్ చేస్తే ఆ ఎఫ్ఐఆర్ బయటకు వస్తే మిగతా వాళ్ళు ఎలా ఇచ్చారంటే నాకు తెలియదు. నేను వెతుక్కొని వెతుక్కొని మరి ఆ అమ్మాయి పేరు కనిపించకుండా, వాళ్ళ ఇల్లు కనిపించకుండా, వాళ్ళ అడ్రస్ కనిపించకుండా, ఫోన్ నెంబర్ కనిపించకుండా, ఇంకేదైనా పర్సనల్ డీటెయిల్స్ ఉన్నా ఇవన్నీ కనిపించకుండా మొత్తం బ్లర్ చేసుకుంటూ వచ్చేసింది. యాజ్ పర్ కోర్ట్ రూల్స్ అండి, విక్టిమ్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది వచ్చేసి రేప్ రిలేటెడ్ అయితే, లైంగిక రిలేటెడ్ అయితే వాడి డీటెయిల్స్ ఏవి రివీల్ చేయకూడదు. కానీ ఈ అమ్మాయి ఫోన్ నెంబర్, ఈ అమ్మాయి అడ్రస్, ఈ అమ్మాయి ఎవరెవరితో ఏ రకంగా క్లోజ్గా ఉంది, ఏంటి ఎఫ్ఐఆర్లు ఏమైతే మెన్షన్ చేస్తూ వెళ్ళిందో మొత్తం ఇప్పుడు అందరి దగ్గర ఉందండి. అది తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు మాజీ ఐపీఎస్ ఆఫీసర్ Annamalaiకి చూసి తెలిసి, మనుషులేనారా మీరు, మీకు ఆడపిల్లలు లేరా ఇంట్లో, ఆ పరిపాలన జరుగుతుందారా, ఇంత ఘోరమేంట్రా అంటే ఇక మీదట ఎవరన్నా పోలీసుకు వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ డీటెయిల్స్ కూడా డైరెక్ట్గా మొత్తం రివీల్ చేస్తాం అంటే రోడ్డుని పెట్టేస్తాం, అదే కదరా మీరు చెప్తుంది. మనుషులేనారా మీరు? బాధితులకు న్యాయం చేయాల్సింది పోయి బాధితులు రోడ్డు మీద నిలబెడతారా, వాడుకోండి చంపేసుకోండి వెళ్ళన్నట్టు. చిచ్చి, ఇటువంటి సమాజంలోనే బతుకుతున్నా అని చెప్పేసి స్వామివారిని అమ్మవారిని తలుచుకొని కొరడ దెబ్బలు కొట్టుకొని నలభై ఎనిమిది రోజులు పాటు దీక్షలో ఉంటా, వ్రతంలో ఉంటా, చెప్పులు వేయను, అండ్ ఎట్ ఎనీ కాస్ట్ ఈ గవర్నమెంట్ దించేంత వరకు ఇక నేను నిద్రపోను. నిద్రపోను డైలాగ్ కొట్టలేదు, కానీ ఈ ప్రభుత్వం దించాలి, ఇంకంతవరకు నేను వెనకడుగు వేసేది లేదని చెప్పేశాడు. కొరడాతో కొట్టుకున్నాడండి, సినిమాలాగా డైలాగులు చూపించడం కాదు, నిజం కొట్టుకున్నాడు పాపం. మా ఘోరాత ఘోరంగా ఉంది అదైతే. వీడియో పెట్టొచ్చు బట్ స్ట్రైక్ పెట్టిద్దామని చెప్పేసి నేను ఆగుతూ ఉన్నాను. ఎందుకంటే జంతువులను కానీ మనుషుల్ని కానీ హింసించడం, కొట్టుకోవటం అవి వైలేషన్ కింద వచ్చింది. సో స్ట్రైక్లు పడతాయి, అందుకని నేను పెడతలా, వీడియోని క్లోజ్ చేస్తున్నా. రానున్న రోజుల్లో నేను మరలా చెప్తున్నా, స్టాలిన్ గవర్నమెంట్ పడిపోవటం ఖాయం.
అవునన్నా కాదన్నా బీజేపీ వేరే వాళ్ళతో కలవడి గవర్నమెంట్ ఫామ్ చేసి నాకు అనిపిస్తుంది. ఒకవేళ అలా కాని పక్షంలో Annamalai మాత్రం తమిళనాడులో ఒక అద్భుతమైనటువంటి చేంజ్ అయితే తీసుకొస్తాడు. ఎవరైతే యాంటీ హిందూ అన్నట్టున్నారో వాళ్ళ బుర్రల్లోంచి ముందే తీసి పక్కన పెట్టి మనుషుల్లాగా ఆలోచించండి రా ఎదవల్లారా అన్నట్టు కాకుండా మనుషుల్లాగా ఆలోచించండి అయ్యా సాటి మనుషుల్లారని ఇతనైతే మార్పు తీసుకొస్తాడు నమ్మకం నాకైతే ఉంది. మన దగ్గర కూడా యాంటీ హిందూ అన్నట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్తున్నాం, ముందు మీ బుర్రల్లోంచి ఆ విదేశీ మతంలు ఏవైతే మీ మీద ఉన్నాయో, మీ మీద ఇంపాక్ట్ చూపించున్నాయో ముందు ఆ దరిద్రాన్ని వదిలించుకోండి. సాటి మనుషులు మనుషులా చూడండి. నేను మిగతా ధర్మాలను ఏవి తక్కువ చేయను, మిగతా మతాలను ఏవి తక్కువ చేయను, కానీ నా ధర్మం, నా మతం, నా సనాతన ధర్మం అనేటువంటిది ఏదైతే ఉందో అందులో క్లియర్గా చెప్పింది మానవ సేవే మాధవ సేవ అన్న. సాటి మనిషి నువ్వు సాయం చేయి, సాటి మనిషి నువ్వు కూడిపెట్టు, ఇదే దేవుడికి సేవ చేయటం, దేవుడికి పెడతాం రా బాబు అని చెప్పున్నారు. అండ్ మనిషిని మనిషిలా చూడమన్నారు, అంతే తప్ప ప్రభువా మేం పాపులం అని చెప్పేసి అనమనులా. దేవుడితో పాటు నువ్వు కూడా సమానరా బాబు, అహం బ్రహ్మస్మి, అంతా నేనే ఉన్నానన్నట్టుగా. ఎదుటివాడి ఆకలి తీర్చావా వాడికి నువ్వు దేవుడివే, ఎదుటి అవసరం తీర్చావా నువ్వు దేవుడివే. అండ్ అపాత్ర దానం చేయకుండా అర్హత ఉన్నవాడికి నువ్వు దానం చేసావా అప్పుడు నువ్వు దేవుడివే. అంటే ఒక మనిషిగా బతుకుతూ ఎలా నువ్వు దేవుడిగా మారొచ్చో చెప్పింది నా సనాతన ధర్మం. అంతే తప్ప ఆ దేవుడు అక్కడే, ఆ దేవుడు నమ్మకపోతే నువ్వేం కాఫీర్వి, ఇక నిన్ను చంపేయచ్చు, నువ్వు స్వర్గానికి పోలేవు, ఇలా ఎక్కడ చెప్పలా. అండ్ నేను పాపిని, నేను పుట్టుకుతన పాపం చేశా, దేవుడా నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పుణ్యాత్ముని చేయి, అలా లేదు. నేను ఎవరిని తక్కువ చేయట్లా, మరలా క్రాస్ చెక్ చేసుకోండి. మీ మతంలో చెప్పింది మీరు బయట చెప్పేది నేను చెప్తూ ఉన్నా. అంతిమంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆనాడు అంబేద్కర్ మహానుభావుడు కూడా ఆయన బౌద్ధంలోకి మారుతూ కూడా చెప్పింది ఒకటే, విదేశీ మతంలోకి దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు, అలా వెళ్ళేటట్టయితే మీ రిజర్వేషన్లు పోతాయని చెప్పేసి చెప్పాడు. అదే అంబేద్కర్ పేరు చెప్పి మనల్ని దిక్కుమాలిన రాజకీయాలు చేస్తా ఉన్నారు. మన అమిత్ షా పార్లమెంట్లో అన్నది అదే, అంబేద్కర్ పేరు చెప్పి మీరు చేసిన దిక్కుమాల పనులు అన్నీ ఇన్ని కవరా బాబు, అదే సమయంలో దేవుడి పేరు చెప్పి మీకు పుణ్యం వచ్చిందని అన్నాడు. అంతే తప్ప అంబేద్కర్ని ఎక్కడ తక్కువ చేయలే. అందుకనే సెపరేట్ వీడియో కూడా ఇవ్వాల. అంబేద్కర్ని తక్కువ చేసి మాట్లాడే దమ్ము ధైర్యం ఏ పొలిటీషియన్ లేదని చెప్పేసి ఒక కామెంట్ వస్తే నేను దానికి రిప్లై ఈ కామెంట్ ఇచ్చున్నాను. అంబేద్కర్ తక్కువ చేసి మీరు మాట్లాడారంటే అంబేద్కర్ని తక్కువ చేసే దమ్ము ధైర్యం ఎవరికి లేదురా బాబు అన్న. ఓ రకంగా ఇంకా అంబేద్కర్కి ఆయన చివరి రోజులలో కానీ ఆయన ఓ రకంగా ఇంకా చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం అన్నప్పుడు అడ్డుపడడానికి మొత్తం చేసింది కాంగ్రెస్ వాళ్ళే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. నేను చెప్పింది మీకు అర్థమైందా? మీ మతం ఏదైనా సరే గుర్తుంచుకోండి, ఇతర మతాలను తక్కువ చేయొద్దు, మీ మతంలో ఉన్న మంచిని స్వీకరించండి, అంతే తప్ప ఎవరు పాపులు కాదు. అండ్ మీ దేవుడు నమ్మని వాళ్ళు వచ్చేసి కాఫీర్లు కాదు, దుర్మార్గులు కాదు, నీచులు కాదు. అన్నింటికి మించి మనుషులు మనుషులా చూడండి. అండ్ రాజకీయ పార్టీలని అది చేస్తున్న మంచా చెడు అనేది చూడండి. అంతప్ప ఈ పార్టీ అంటే అరే ఆ మతం రా, అరే ఆ పార్టీ అంటే ఈ మతం రా, దయచేసి అలా ఉండకండి. నేను అన్న వాటిలో ఏదన్నా చిన్నపాటి పొరపాటు ఉన్నా చెప్పండి, నేను సరిదిద్దుకుంటా. కరెక్ట్ ఉందంటారా మీరు మారండి. మనందరం భారతీయులం, అది మాత్రం గుర్తుంచుకోండి.